ఓం నమ శివాయ. పరబ్రహ్మ పరమాత్మ మహాజగత్పలయ బ్రహ్మ హరి హరాయ త్రిగుణాత్మ సర్వగతిగామి. జాయ్ కుర్రు కుర్రు కొండదేవత అమ్మవారు. ఓం శ్రీ మాత్రే నమః. ప్రజలందరికీ నమస్కారము. రెండు వేల ఇరవై ఐదు తులరాశి ఫలితాలు. ఈ తులరాశిలో ఉండవలసిన వాళ్ళకి వృత్తిపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, ఉద్యోగ పరంగా కానీ కొన్ని సమస్యలు కొంత ఎదురొచ్చే మార్గాలు ఉన్నాయి. కొన్ని చేయాల్సిన స్నేహాల్లో కూడా కొంచెం ఇబ్బందికరమైన సమస్యలు కొన్ని ఎదురొచ్చే మార్గాలు ఉన్నాయి. మరి ఆరోగ్య పరంగా చూసుకుంటే మైండ్ మనస్సు స్థిరంగా ఉండదు. మనసు ఆరోగ్యము ఒక రకంగా లేదు. ఒక టైంలో ఒక రకంగా ఉంటే ఇంకో టైంలో ఇంకో రకంగా మారిపోతుంటుంది. కాబట్టి సామాన్యులకి జీవితంలో సంబంధమైన కొన్ని సమస్యలు కొంచెం ఎదురొచ్చే మార్గాలు కనబడుతున్నాయి. మరి ఏ వ్యాపారమైనా ఏ బిజినెస్ అయినా కూడా కొంచెం ఆలోచించి అడుగేయండి. తొందరపాటు వల్ల ఎన్నో సమస్యలు మీకు ఎదురొచ్చే మార్గాలు కూడా చాలా వరకు కనబడుతున్నాయి. మరి మీ జాతక పట్ల చూసుకుంటే ఈ తులరాశిలో చిన్న వయసు నుంచి కుటుంబ ఎన్నో రోజుల నుంచి కుటుంబ బాధ్యతలన్నీ ఈపి మీద వేసుకొని కుటుంబాన్ని గురించి ఎన్నో ఆశలు పెట్టుకొని ఎన్నో విధానాలు చేసుకొని పోరాటం చేసుకుంటూ కుటుంబాన్ని అభివృద్ధి చేసుకుంటూ వస్తున్నారు. కానీ మీ కుటుంబ పట్ల మీ పట్ల జనాన కన్ను ఎక్కువగా కనబడుతుంది. అంటే ప్రజల ఏడుపు, బాగున్నారు బాగున్నారని ప్రజా దిష్టి అనేది ఎక్కువగా కనబడుతుంది. కాబట్టి మీ చేతిలో ఎంత సంపాదించినా డబ్బు నిలబడతలేదు. బంధుమిత్రులతో కొన్ని సమస్యలు, లేనిపోయిన మానసికమైన ఒత్తిళ్లు కొన్ని కనబడుతున్నాయి. మరి మీరు ఏ కార్యక్రమం చేసినా, ఎక్కడికి పోయినా, ఏమి చేయాలనుకున్నా చేతికాడికి వచ్చిన పనులు కొన్ని చేజారిపోతున్నాయి. నమ్మిన వాళ్ళు, సాయం చేస్తానన్న వాళ్ళు మీకు దగ్గరకు వచ్చి దూరం అయిపోతున్నారు. కాబట్టి మీరు ఏ కార్యక్రమం చేయాలనుకున్నా, ఎటు పోవాలనుకున్నా కూడా మీ మైండ్ మనస్సు త్రికార శుద్ధి కరెక్ట్గా పెట్టుకోవాలి. మీరు ఏ పని చేస్తున్నారో ఆ పనులలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. స్త్రీ నుంచి మీకు కొంత సమస్యలు కూడా వచ్చే మార్గాలు కూడా కొన్ని ఉన్నాయి. స్త్రీ నుంచి కూడా మీరు చాలా జాగ్రత్త పడండి. కాబట్టి భూమిలో బంగారం దొరికే అదృష్ట ప్రాప్తి కూడా మీ జాతకంలో రాబోతుంది. అది కూడా మీరు ఊహించని అదృష్టము, ఊహించని లక్కు వచ్చే జాతక బలం అనేది చాలా వరకు కనబడుతుంది. కాబట్టి వ్యాపార పరంగా చూసుకుంటే మంచి అభివృద్ధి, ఉద్యోగంలో కొన్ని మార్పులు, వ్యవసాయంలో కూడా కొన్ని చేంజెస్ కొన్ని రాబోతున్నాయి. కాబట్టి మీరు ఏ వ్యాపారం చేసినా, ఏ బిజినెస్ చేసినా పొత్తు అనేది ఎక్కువగా ఉండకూడదు. రేపు చేసే పని కానీ ప్లాన్ కానీ ఈ రోజు ఎవరికి చెప్పి చేయొద్దండి. పని అయిన తర్వాత చెప్పండి. పని కాక ముందు ప్రాణం లాంటి స్నేహితుడు కానీ, మిత్రుడు కానీ, బంధువు కానీ ఎవరికి చెప్పి చేయొద్దండి. ఇప్పుడు టయాలు కూడా అంత అనుకూలంగా లేని దాని వలన మైండ్, మనసు, ఆలోచన త్రికార శుద్ధి కరెక్ట్గా లేని దానివల్ల ఎన్నో సమస్యలు మీకు ఎంటాడుతున్నాయి. ఆ లక్ష్మం మోడ్ అనేది మీ చేతిలో పెద్దగా నిలబడుతులేదు. ఏది అనుకున్నా కూడా మీకు సక్సెస్ కావట్లేదు. మూడు గ్రహాలు మీకు ఘోషిస్తున్నాయి. ఈ మూడు గ్రహాలు ఘోషించిన దానివల్ల మీకు ఆ అష్టలక్ష్మి దేవత అనేది మీకు ముందుకు రావట్లే, వెనక్కి పోవట్లే. ఏది చేసినా ఎక్కడికి పోయినా ఏదో ఒక సమస్య మిమ్మల్ని ఎంటాడుతూనే ఉంది. ముందుకు రానిట్లే, వెనక్కి రానిట్లేదు. దీనివల్ల లేనిపోయిన సమస్యలు కొన్ని ఎదురవుతున్నాయి. కాబట్టి మీరు ఎక్కడికి పోయినా ఏ పని చేసినా పెద్దవాళ్ళ ఆశీర్వాదము చాలా ఇంపార్టెంటు. కాబట్టి మనిషికి ఎప్పుడు ధైర్యశక్తి కూడా ఎక్కువగా ఉండాలి. ధైర్యశక్తి కాకోకుండా ఎప్పుడు జీవితమాత్రం భయపడుకుంటూ ఉండకూడదు. ఎందుకంటే కొన్ని కావాలంటే కొన్ని వదిలేయాలి, అన్ని కావాలంటే మనకు దక్కవు. కాబట్టి మీరు ధైర్యంగా పోరాటం చేయండి, ధైర్యంగా నిలబడండి. ఆ భగవంతుడు కటాక్షం వలన, చేసే కార్యక్రమాల వలన మీ కుటుంబానికి మీకు అన్ని మంచి జరిగే మార్గాలు కూడా చాలా వరకు కనబడుతున్నాయి. కాబట్టి మీరు చేయాల్సింది శ్రీ వెంకటేశ్వర స్వామి, ఏడుకొండల స్వామిని మీరు పూజించండి. ఏడు వారాల పాటు మీ మీద ఉండాల్సిన అష్టకష్ట దరిద్ర దోషాలు పోతాయి. మైండ్, మనసు బాగుంటుంది. కాబట్టి మీరు ఎక్కడెక్కడో పోయి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది చాలా బాధపడుతూ ఉన్నారా? ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మాకు ఒకసారి ఫోన్ చేసినట్టుగైతే మీ జాతకాన్ని బట్టి, మీ యోగాన్ని బట్టి, మీకున్న సమస్యను బట్టి ఏమేమి జరుగుతుంది, ఏమేమి జరగబోతుంది అనేది కూడా మేము చూసి దాన్ని పరిష్కరించి చూసి చెప్పగలుగుతాం. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమ శివాయ నమః. ఓం నమ శివాయ పరబ్రహ్మ పరమాత్మ నమః. జగత్తుత్త దేశతి ఫలయా బ్రహ్మ హరిహరాయ త్రిగుణాత్మ సర్వగౌతికామి దర్శ దర్శ దత్తాత్రేయ నమసంతిని సిద్ధి కురు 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 స్వహ. ఓం నమ శివాయ. ప్రజలందరికీ నమస్కారము. ఓం శ్రీ మాత్రే నమః. మరి డిసెంబర్ మాసం వృశ్చిక రాశి ఫలితాలు. ఈ వ్యాపారం చేయాల్సిన వాళ్ళకి, చేయాల్సిన వ్యక్తులకి మరి ఈ డిసెంబరు అనేకమైన వ్యక్తులతో జీవితాలతో కొంత రుణపడి ఉండే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి.
మరి బంధుమిత్రులతో కొన్ని చికాకులు, కొన్ని కలహాలు, కొన్ని ఇబ్బందులు, మరి భార్యాభర్తల మధ్యలో కొన్ని లేనిపోయిన సమస్యలు కొంచెం ఎదురొచ్చే మార్గాలు ఉన్నాయి. మరి ఈ రాశిలో ఉండవలసిన వాళ్ళకు కూడా ఇంట్లో కూడా మనశ్శాంతి అనేది ఉండదు. వాళ్ళ బిడ్డల నుంచి కానీ వాళ్ళ కొడుకుల నుంచి కానీ లేనిపోయిన సమస్యలు కొన్ని తెచ్చుకొని మరి వాళ్ళు ఎన్నో రోజుల నుంచి తెచ్చుకున్న మంచి పేరు అది బ్యాడ్గా మారిపోయి సికాకైపోయి మనశ్శాంతి లేకోకుండా మానసికమైన ఇబ్బందులు పడి మనశ్శాంతి లేకోకుండా ఎన్నో విధానాలుగా పోరాటం చేసుకుంటూ ఇల్లు వస్తుంటారు. మరి వీళ్ళకి కొంత కేరుగా ఉండాలి. అంటే చేసే పనిలో కానీ వృత్తిలో కానీ మరి చేసే బిగినెస్లో కానీ కొంచెం కేర్ అంటే జాగ్రత్తలు కొంచెం బాగా పాటించాలి. మరి అట్లా పాటించుకోకుండా గాలికి జోలు అన్నట్టుగా ఉన్నట్టుగా అయితే చాలా వరకు ఇబ్బందులు అయ్యే మార్గాలు కూడా చాలా వరకు కనబడుతున్నాయి. మరి మీకు స్త్రీల నుంచి కానీ పురుషుల నుంచి కానీ కొంచెం జాగ్రత్త పడే మార్గాలు కొన్ని ఉన్నాయి. స్త్రీల నుంచి పురుషుల నుంచి కొన్ని జాగ్రత్తలు పడుకోకుండా ఉండేట్టుగైతే చాలా వరకు ప్రమాదకరమైన సమస్యలు కొన్ని ఎదురొచ్చే మార్గాలు ఉన్నాయి. కాబట్టి మీకు ఒక స్థాన మార్పు రాబోతుంది. స్థాన మార్పు స్థాన మార్పు అనగా ఇల్లు మారటం కానీ, ఆఫీసు చేంజ్ చేయటం కానీ, కొత్త ఉద్యోగం రావటం కానీ, కొత్త ప్రమోషన్ రావటం కానీ ఈ నెలలో రెండో వారం నుంచి వీళ్ళకి స్టార్ట్ అయ్యే మార్గాలు కూడా కొన్ని దగ్గరకు వస్తున్నాయి. కాబట్టి దోస్థానం వల్ల వీళ్ళకి ఎన్నో సమస్యలు ఉంటాయి. ఫ్రెండ్షిప్ ఎక్కువగా చేయకూడదు. ఆడవాళ్ళ నుంచి కానీ మగవాళ్ళ నుంచి కానీ లేనిపోయిన సమస్యలు మీకు ఎంటాడే సమస్యలు కూడా కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి మీరు ఎన్నో రోజుల నుంచి అనుకున్న కోరికలు, అనుకున్న విధానము మనం ఒక స్థాన చలనం తీయాలని మీరు అనుకుంటున్నారు. కాబట్టి ఎన్నో రోజుల నుంచి ఒక ఇల్లు అనుకోవాలి కానీ ఒక ఇల్లు కొనటమో తీయటమో చేయాలని మీరు అనుకున్న కోరికలు మీరు అనుకున్న కోరిక సక్సెస్ అయ్యే మార్గం కూడా అతి దగ్గరలో వచ్చేసింది. ఆ భగవంతుడి దయ వల్ల మీకు అన్ని మంచి జరిగే మార్గాలు ఉన్నాయి. కాబట్టి నల్లటి వాహనములు కానీ నల్లటి దుస్తులు కానీ అలాంటివి ఎక్కువగా ధరించకూడదు. ఒకరికి డబ్బులు ఇవ్వచ్చు, తెచ్చుకోవచ్చు, కానీ ఒకరికి నేను అంటూ ఆమీను జామీను పడొద్దండి. దానివల్ల మీకు ఎన్నో నష్టాలు, ఎన్నో ప్రమాదాలు, ఎన్నో చికాకులు కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి మరి ఈ నెలలో వీళ్ళకి అనుకోకుండా కొత్త పరిచయాలు కొంత కాబోతున్నారు. లేడీస్ నుంచి కానీ జెంట్స్ నుంచి కానీ కొత్త కొత్త పరిచయాలు, ఆ పరిచయాల నుంచి కొత్త కొత్త కొన్ని పనులు, పెద్ద పెద్ద పనులు, పెద్ద పెద్ద ప్రాజెక్టులు, కొంచెం రియల్ ఎస్టేట్ లాంటివి కానీ, లేదా భూమికి సంబంధించిందైనా కానీ, వ్యవసాయం సంబంధించిందైనా కానీ, ఈ యూట్యూబ్ రంగంలో ఉండవలసిన వాళ్ళకి కానీ, లేదు గవర్నమెంట్ డిపార్ట్మెంట్లో ఉండవలసిన వాళ్ళకి కానీ కొంత ప్రమోషన్ మార్పులు చేసే కార్యక్రమాల్లో కొంచెం చేంజెస్ రాబోతున్నాయి.
మరి మీరు ఏ కార్యక్రమైనా ఏ పనైనా కానీ ఆచితూచి అడిగేయండి. తొందరపాటు వల్ల ఎన్నో ప్రమాదాలు, ఎన్నో నష్టాలు ఉన్నాయి. కాబట్టి మీకు ఆ తొందరపాటు లేకోకుండా ఆచితూచి అడుగేయండి. మీరు ఏ పని చేసినా కూడా పెద్దవాళ్ళ ఆశీర్వాదం తీసుకోండి, వాళ్ళ డైరెక్షన్లోకి వెళ్ళండి, వృద్ధుల్ని ప్రేమించండి, వృద్ధులకి సేవ చేయండి, మీరు అన్నదానం చేయండి. అన్నిటికన్నా అన్నదానం మించిన దానం ఏదీ లేదు. కాబట్టి ఆ అన్నదానం చేయండి. మీరు ఏదన్నా గుడికి వెళ్ళినప్పుడు ఆ గుడిలో మీ చేతుకుంటా కొన్ని పండ్లు కానీ, పలహారాలు కానీ, ప్రసాదం కానీ మీ చేతుకుంటా పంచిపెట్టండి. మీకు ఆ భగవంతుడు దయ వల్ల అన్ని మంచి రోజులు వచ్చే మార్గాలు కూడా అతి దగ్గరలోనే కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి మీరు ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్న కొన్ని కార్యక్రమాలు ఇప్పుడు మీకు ఒక స్త్రీ నుంచి కానీ, పురుషుడి నుంచి కానీ, మీ డిపార్ట్మెంట్ నుంచి కానీ, మీ వ్యాపారం నుంచి కానీ, వ్యవసాయం నుంచి కానీ మీకు వచ్చే సిచ్యువేషన్లు కొన్ని మార్పులు రాబోతున్నాయి. అంటే ఉన్నదాన్ని మార్చేసి కొత్తదాన్ని కొనటం, లేదా కొత్తదాన్ని కొనుక్కొని పాతదాన్ని మారుస్తాం, ఇలాంటి కొన్ని సమస్యలు కూడా మీకు కొంచెం ఎదురొచ్చే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి మీరు ఎక్కడెక్కడో పోయి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఎంతో బాధపడుతూ ఎన్నో బాధలు పడుతూ ఉన్నారు. కాబట్టి తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి సంప్రదించినట్టుకైతే మీ పేరుని బట్టి, మీ సమయాన్ని బట్టి మాకు ఈ కింద పోయే నెంబర్కి మీరు ఒకసారి మాకు ఫోన్ చేస్తే మీకు ఏ సమస్య ఉన్నా కూడా మేము చూసి చెప్పగలుగుతాం. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.